సభాధ్యక్షులు కామ్రేడ్ చుక్కారాములు గారు, ఇప్పుడే సభలో ప్రసంగించిన అఖిల భారత CITU అధ్యక్షులు కామ్రేడ్ హేమలత గారు, అఖిల భారత నాయకులు కామ్రేడ్ సాయిబాబా గారు, రాష్ట్ర CITU కార్యదర్శి కామ్రేడ్ భాస్కర్ గారు,
అన్న వెయిట్ కెమెరా కదులుతుందన్న, పైకి ఎక్కకండి.
ఫొటోస్ తీసుకున్న వాళ్ళు ఒకసారి వెనుకొస్తే మేము కూడా తీసుకుంటాం.
వేదిక మీద ఆసీనులైన మిగతా కార్మిక నాయకులు, ఈ సభలో పాల్గొంటున్న కార్మిక సోదరులు సోదరిమణులు అందరికీ నమస్కారం.
ఫొటోస్ తీసుకున్న వాళ్ళు భయ్యా, పేపర్కి మనకి రావడం కోసం మేము కూడా వెళ్ళిపోతాం.
మనం ఈరోజు ఒక ముఖ్యమైన సందర్భంలో CITU మహాసభలు జరుపుకుంటున్నాం. రాబోయే కాలంలో కార్మిక ఉద్యమం ఏ రకంగా ముందుకు పోవాలి, ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న సవాళ్లను ఎలా తిప్పికొట్టాలని చెప్పేసి అంశాలను ఇక్కడ చర్చించబోతున్నాం. ఈ సందర్భంలో మనం అర్థం చేసుకోవాల్సిన కొన్ని విషయాలను మీ దృష్టికి తీసుకొస్తాను. ఇప్పుడే హేమలత గారు చెప్పారు, మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కుల కాలరాచే కార్మిక కోడ్లను తీసుకొచ్చిందని, కార్మిక చట్టాలను
భాస్కర్ సార్ ఫస్ట్
నా ఫోన్లో డౌన్లోడ్ చేస్తాను.
తీసుకొచ్చిందని. ఈ చట్టాలని, 4 చట్టాలని
ఇల్లు డైరెక్ట్ పంపిరా.
ఖచ్చితంగా అమలు జరపాలని రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి చేస్తా ఉన్నారు.
టీ షర్ట్ వేసుకుంటే ఏమోగా.
ఈ 4 చట్టాలు కనుక అమలు జరిగితే రాబోయే కాలంలో కార్మికుల హక్కులకి, కార్మికుల యొక్క రక్షణలకి, కార్మికుల యొక్క సౌకర్యాలకి ఎటువంటి ప్రమాదం రాబోతుందో ఆమె చెప్పారు. ఈ విషయం వెనుకున్న మతలబేంటో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఈ 4 లేబర్ కోడ్లను ఖచ్చితంగా అమలు జరప తీరాల్సిందే అని ఇప్పుడు ఎందుకు పట్టుబడుతున్నారు? రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎందుకు ఒత్తిడి చేస్తున్నారు? దీనికి ఎవరు కారణం అని చెప్పేసి మనం ఆలోచించాలి. కోట్లాది మంది కార్మికులు, శ్రామికులు ఈ 4 చట్టాలు కావాలి, ఆ చట్టాలు వస్తే మాకు జీతాలు పెరుగుతాయి, ఆ చట్టాలు వస్తే మాకు రక్షణలు పెరుగుతాయి, ఆ చట్టాలు వస్తే మాకు సెలవులు పెరుగుతాయి అని అడిగామని చెప్పేసి ఈ చట్టాలు తీసుకొచ్చారా?
అట్లా
కాదు. ఈ చట్టాలు కావాలని కార్మికులు కాదు కోరింది, యజమానులు. ఈ దేశంలో ఉండే పెద్ద పెద్ద కోటీశ్వర్లు, ఇప్పుడు కోటీశ్వర్లు కూడా కాదు, శతకోటీశ్వర్లు, శతకోటీశ్వర్లు కూడా కాదు, లక్షల కోట్ల కలిగిన కోటీశ్వర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఈరోజు మోడీ ప్రభుత్వాన్ని అడిగారు, ఈ కార్మికులను అణిచివేయకపోతే, ఈ కార్మికుల యొక్క సమ్మె హక్కుని నాశనం చేయకపోతే, ఈ కార్మికులకు కనీస వేతనాలు నిర్ణయం చేసే హక్కును లేకుండా చేయకపోతే, అసలు కార్మికులు యూనియన్ పెట్టుకునే దానికి హక్కు లేకుండా చేయకపోతే మా లాభాలు నిలబడవు, మా ఆస్తులు పెరగవు, మా సంపద పెరగదు.
డౌన్లోడ్ చేస్తాను.
అందుకని వాటన్నింటినీ బలహీనమైనా చేయండి, రద్దయినా చేయండి, లేకపోతే ఇప్పుడున్న హక్కులు ఏవైతే సాధించుకునే హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ పక్కన పెట్టండి అని చెప్పేసి ఒత్తిడి చేశారు. ఒత్తిడి చేస్తానే ఉన్నారు గత 10-15 ఏళ్ళ నుంచి.
ఇప్పటి వరకు మోడీ ప్రభుత్వం రకరకాల 2014లో అధికారం దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చాడు. ఈ చట్టాన్ని 2019లోనే తీసుకొచ్చాడు, కానీ అమలు జరపలేకపోయాడు. ఎందుకంటే కార్మికులు దేశవ్యాప్తంగా కోట్లాది మంది ప్రతి సంవత్సరం 1-2 సార్లు సమ్మెలు చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా సమ్మెల్లో పాల్గొన్నారు. ఆ సమ్మెలకు భయపడే 2019లో తీసుకొచ్చిన ఇప్పుడు దాకా అమలు జరపలేదు. కానీ భారతదేశంలో పెట్టుబడిదారులు చాలా కోపంగా ఉన్నారు మోడీ మీద. నీకు డబ్బులు ఇచ్చాం, 20,000 కోట్ల రూపాయలు మేము డబ్బులు ఇచ్చాం నీకు ఓట్లు వేసి గెలిపించడానికి, ఓట్లు కొని గెలిపించడానికి.
బయట ఉండు.
నీ కృతజ్ఞత లేకపోతే ఎట్లా?
నువ్వు ఇక్కడ
ఇన్నేళ్ళ నువ్వు అసమర్థుడివా, చేతగాని వాడవా? కాబట్టి అమలు జరపాలి వీటిని. అవసరమైతే కార్మికుల్ని అణిచివేసైనా వీటిని అమలు జరపాలని ఒత్తిడి తీసుకురావడం కాదు, వాళ్ళందరికీ ఏజెంట్గా వాళ్ళందరికీ గులాంగిరి చేసే ప్రభుత్వమే అది మోడీ గారు.
అంటే మాట్లాడి
ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ పెద్ద పెద్ద పెట్టుబడిదారులు ఆయన యొక్క నైజం తెలుసుకున్నారు. మనకు బాగా పనికొస్తాడు, కార్మికులను అణిచివేయడానికి ఇతను బాగా సూటబుల్ అని చెప్పేసి అనుకున్నారు కాబట్టి ప్రధానమంత్రిగా చేశారు. కానీ ప్రధానమంత్రిగా చేసిన తర్వాత వెంటనే అమలు జరపలేకపోతున్నాడు, కార్మికులు భయపడుతున్నాడు అని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ ఫలితంగానే 2024 ఎన్నికల్లో ఈసారి మాత్రం ఏ వచ్చినా కానీ, ఎవరు ఎదురు తిరిగినా కానీ వాళ్ళని అణచివేసైనా అమలు జరుపుతామని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆ రకంగా అమలు జరిపారు.
వదిలేసా వదిలేసా.
అందుకే వాళ్ళ కోసం ఈ చట్టాలు వచ్చి నేను జ్ఞాపకం పెట్టుకోవాలి. వాళ్ళ కోసం ఈ చట్టాలే కాదు, మోడీ గారు వాళ్ళ కోసమే పనిచేస్తున్నాడు. మీరు ఎలా చెప్తారు మోడీ గారు వాళ్ళ కోసమే పనిచేస్తున్నారు, మన కోసం పనిచేయడం లేదా అని చెప్పేసి కొంతమంది అడగచ్చు. ఎందుకంటే మోడీ గారు రోజు ప్రచారం చేస్తున్నారు, ఏమని? ప్రజల కోసమే నేను ఉన్నాను, దేశం అభివృద్ధి అయిపోతుంది, ఆకాశానికి లేచిపోతుంది, ప్రపంచంలోనే 3వ స్థానంలోకి వచ్చేసాం, మన సంపదలో ఆ రకంగా సంపద బాగా పెరిగిపోతుంది, ప్రజలందరూ సుఖపడిపోతున్నారని రోజు ప్రచారం చేస్తున్నాడు. మరి అది నిజమా? ఈరోజు మోడీ గారి ప్రభుత్వం వలన, పరిపాలన వలన ఎవరు పెరుగుతున్నారని చెప్పేసి చూస్తే మనకి ఎవరి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుందో అర్థమైపోతుంది.
నీ వాయిస్ ముందు
మోడీ గారు 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు ఈ దేశంలో సంపద ఎలా ఉంది, ఈరోజు సంపద ఎలా ఉంది, ఎవరి దగ్గర సంపద ఉంది, పెరిగిన సంపద ఎవరి దగ్గరికి పోయింది చూడండి.
బయటదే లౌడ్గా వస్తుంది. అందుకోసం లౌడ్గా వస్తుంది.
ఈరోజు 100 రూపాయల ఆస్తి సంపద ఉంటే, 100 రూపాయల మనుషులు ఉంటే, బాగా సంపదలుండే ఒక్క మనిషికి 40 రూపాయలు ఉంది 100లో. మిగతా ప్రజల్లో ఉండే 50 మందికి 6 రూపాయలు ఉంది. మరి సంపద అంతా ఎవరి చేతుల్లోకి పోయింది మోడీ గారి పరిపాలనలో?
నూటికి 1% ఈ సంపద పోయింది. మరి మోడీ పరిపాలన ఎవరి కోసం ఉన్నట్టు? మన కోసం ఉన్నట్ట, వాళ్ళ కోసం ఉన్నట్ట అనేది మనం ఆలోచించాలి. మోడీ హయాంలో ప్రతి సంవత్సరం 70 మంది కొత్త వాళ్ళు కోటీశ్వరులు అయిపోతున్నారు, సహస్ర కోటీశ్వరులు అయిపోతున్నారు 70 మంది. కానీ మామూలు సామాన్యమైన ప్రజానీకంలో ఒక్కరంటే ఒక్కరు కూడా అంతకుముందు ఉన్న ఆదాయం కన్నా మించి ఆదాయం వస్తున్న వాడు కనపడట్లేదు. మీకు అందరికీ తెలుసు, కొంతమంది ఈ దేశంలో 350 మంది సహస్ర కోటీశ్వరులు ఉన్నారు. వాళ్ళ ఆస్తులన్నీ కలిపితే ఎంత ఉన్నాయో తెలుసా? ఎంత పెరిగినాయో తెలుసా? మోడీ గారి 20 సంవత్సరాల్లో 50 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ ఆస్తులు పెరిగినాయి. 50 లక్షల కోట్లు. ఆ 50 లక్షల కోట్ల ఆస్తి అంటే ఎట్లా ఉంటుందో కూడా మనం అర్థం చేసుకోలేము. ఒక్క ఉదాహరణ చెప్తా. మనం మార్చి ఏప్రిల్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. దేశమంతటికి ఎంత ఆదాయం ఉంది, ఎంత ఖర్చు పెట్టాలని బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వానికి ఒక సంవత్సరంలో ఎంత ఆదాయం వస్తుందని చెప్పి లెక్క కట్టింది. ఆ ఆదాయం దేశానికి అంతటికి వచ్చే ఆదాయం 50 లక్షల కోట్లు. ఈ 350 మంది ఆస్తి 50 లక్షల కోట్లు. అంటే మన దేశం యొక్క సంపద, దేశం యొక్క ఆదాయం కన్నా ఈ 350 కుటుంబాల ఆస్తులు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. మోడీ హయాంలో వాళ్ళకి పెరిగింది. మనందరూ రోజు వింటున్న పేరు అంబానీ పేరు. అంబానీకి ఎంత ఆస్తుంది? 12 లక్షల కోట్ల రూపాయలు ఆస్తుంది. మోడీ గారి అధికారానికి వచ్చినప్పుడు అతని ఆస్తి ఎంత? 1,00,000 కోట్లే. 20 సంవత్సరాల్లో 11 లక్షల కోట్ల రూపాయలు పెరిగినాయి. మీ ఆదాయం ఏమైనా పెరిగిందా?
వస్తుందన్నా.
మన ఆదాయం ఏమి పెరగల, కానీ వాళ్ళ ఆదాయం పెరిగింది. అదానీ ఆస్తి ఎంత? 60,000 కోట్లు అప్పుడు.
జాగ్రత్త చూడండి,
ఇప్పుడు ఆస్తి ఎంత? 10 లక్షల కోట్లు అయింది.
డబుల్ వాయిస్ తీసుకుంటాను.
మన ఆస్తి పెరిగిందా? కానీ అంబానీ ఆస్తి పెరిగింది. ఇట్లా లెక్కలన్నీ చెప్పుకోవచ్చు. కానీ మన రాష్ట్రంలో ఉండి, హైదరాబాద్ నగరంలో ఉండే ఒక కంపెనీ గురించి చెప్తాను. అది దివి ల్యాబొరేటరీస్, మీకు అందరికీ తెలుసు, మందులు తయారు చేసే కంపెనీ.
మైక్ ఇది కూడా తీసుకుంటాను.
దాని యజమాని ఉన్నాడు దివి రాజేంద్ర ప్రసాద్ అని. అతని ఆస్తి ఎంత? 20 సంవత్సరాల క్రితం అతని ఆస్తి ఎంత? 5-6 వేల కోట్లు కూడా లేదు. ఇప్పుడు అతని ఆస్తి ఎంత? 1,00,000 కోట్ల రూపాయలు అయింది. ఈ ఆస్తులన్నీ ఎలా పెరిగినాయి వాళ్ళందరికీ?
ఈ జాక్ పని చేయట్లేదు.
ఈ 350 మందికి మోడీ హయాంలో మనందరం ఆశ్చర్యం వేస్తుంది. అంబానీ గారి బిల్డింగ్ చూస్తే ఆ బిల్డింగ్లో 800 కార్లకు పార్కింగ్ ఉంటుంది. 800 కార్లు, ఈ స్కూటరు సైకిల్ కాదు, 800 కార్లు పార్కింగ్ ఉంటుంది. వాళ్ళ అబ్బాయి పెళ్లి చేశాడు, 4,000 కోట్ల రూపాయలు అయింది పెళ్లి. మీరు 4 లక్షలు ఖర్చు పెట్టగలరో లేదో తెలియదు, 4,000 కోట్ల రూపాయలు.
మరి డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మనందరం కష్టపడితే వచ్చినాయి. లేదు అంబానీ గారు అదానీ గారు కష్టపడ్డానికి వచ్చినాయా? అంబానీ గారు అదానీ గారు ఫ్యాక్టరీని వదిలేసుకోమనంటే ఫ్యాక్టరీ ఆగిపోద్దా? ఏ ప్రభుత్వ రంగంలో యజమానులు లేనప్పుడు ఫ్యాక్టరీలో నడవలేదా? లేదు వాడు సూపర్వైజ్ చేస్తున్నారు, సూపర్వైజ్ చేస్తే జీతం తీసుకోమనండి. మనం కూడా కష్టపడి పనిచేస్తున్నాగా, మనకేమైనా ఆస్తిలో వాటా ఇచ్చాడా? వాళ్ళు కూడా కష్టపడి పనిచేస్తే జీతం తీసుకోమనండి. కానీ ఈ రకంగా వందల వందల కోట్లు, వేల వేల కోట్ల రూపాయలు మన కష్టార్జితాన్ని వాళ్ళు కొల్లగొట్టే హక్కు ఎందుకు ఉండాలని చెప్పేసి మనం ఈరోజు ప్రశ్నించాలి. అందుకని మనం సోషలిజం కావాలని చెప్పి అడుగుతున్నాం, ప్రభుత్వ రంగం కావాలని చెప్పి అడుగుతున్నాం. వీళ్ళందరినీ పక్కన పెట్టి ఈ పరిశ్రమలన్నింటినీ నడపగలిగే శక్తి, సామర్థ్యం, వాళ్ళకన్నా సమర్థవంతంగా నడపగలిగే సామర్థ్యం ఈ కార్మిక వర్గానికి ఉంది అని చెప్పేసి మనం చెప్పాలి. అది ఈరోజు మనం నినాదం ఇవ్వాల్సి ఉంది. ఆ నినాదాన్ని సాధించడానికి కొంతకాలం పట్టుద్ది. ఈ లోపల మన హక్కులను రక్షించుకోవాలి, మన పోరాటాలు చేయాలి, మన కార్మిక హక్కులను వీటన్నిటిని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ విషయాన్ని అర్థం చేసుకోకపోతే వాళ్ళు మాయమాటల్లో పడి మనం మోసపోతాం. వీళ్ళు మన కోసం ఉన్నారేమో, మన హక్కుల కోసం ఉన్నారేమో, ఈ 4 చట్టాలు వచ్చినాయి మన మేలు కోసమే ఇది అర్థం చేస్తారేమో అని చెప్పేసి వాళ్ళ మాయమాటలు పెట్టి మోసపోతే మనం బలి కావడం తప్ప మనం బతికే అవకాశం ఉండదని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అందుకని CITU ఆధ్వర్యంలో మనం రాబోయే కాలంలో పోరాటాలు చేయాల్సిన అవసరం. ఇక రెండో విషయం నేను చెప్పేది, ఈరోజు వట్టి జీతమే కాదు, మనం ఇతరత్రా బతకడం కూడా కష్టమైపోతుంది. ఈరోజు వైద్యం పరిస్థితి ఏమిటండి? ఈరోజు ప్రభుత్వ వైద్యం ఏమైనా మనకి అందుతుందా? ప్రైవేట్ వాళ్ళకు మనం అందరం వైద్యం చేసే దాంట్లో ప్రభుత్వం పెట్టేసి ఖర్చు తక్కువ, మన జేబులో నుంచి పెడుతున్నాం ఎక్కువ. ప్రతి సంవత్సరం 6 కోట్ల మంది వాళ్ళ ఆస్తిపాస్తులను అమ్ముకొని వైద్యం చేయించుకొని పేదవాళ్ళు అయిపోతున్నారు. ఇంతకుముందు కాస్త కూస్త బాగా బతకగలిగే వాళ్ళు వైద్యం చేసుకుని 6 కోట్ల మంది పేదవాళ్ళు అయిపోతున్నారు. అది పరిస్థితి, మన పరిస్థితి. వైద్యం చేసి 6 మంది ఆసుపత్రులు పెట్టుకున్న వాళ్ళు శతకోటీశ్వరులు అయిపోతున్నారు. ఆసుపత్రి పెట్టేసి, వాళ్ళు వైద్యం చేసి కాదు, ఆసుపత్రి పెట్టేసి. మన పిల్లలు చదువు ఎట్లా ఉందండి? మనం ప్రభుత్వ పాఠశాలలోనో కాలేజీలో చదివిస్తే ప్రతి బిడ్డకి 2000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ మనం ప్రైవేట్ వాళ్ళకి పంపిస్తే, ప్రైవేటు కాన్వెంట్లకి వాటికి పంపితే సగటున 25,000 ఖర్చు అవుతుంది మన జేబులోంచి. అంటే మనం సంపాదించింది ఏం పెరగడం లేదు, మనకిచ్చే జీతాలు ఏమీ పెరగడం లేదు. మన పిల్లలకి వైద్యానికి, మనకి వైద్యానికి, మన పిల్లల చదువులకు మాత్రం పెరిగిపోతూ ఉంది. అంటే మనకి తిండి చేసే పరిస్థితి లేదు, ఇతర సౌకర్యాలు మానుకునైనా చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రకమైన సమాజాన్ని మనం ఇలాగే ఉంచాలా లేదని చెప్పేసి మనం ఆలోచించాలి. ఇదన్నీ ఇక్కడ మోడీ గారి యొక్క విధానాల మూలంగా జరుగుతుంది. అంతేకాదు, ఇది మన బతకడానికి సంబంధించే కాదు, ప్రజాస్వామిక హక్కులు రద్దు చేసేస్తున్నారు. ఇంతకుముందే మేడం గారు చెప్పారు, అవన్నీ మేము చెప్పను. మనం ఏమైనా పోరాడదామంటే మనం చీలికలు సృష్టిస్తున్నారు.
కులం పేరుతో చీలికలు సృష్టిస్తున్నారు, మతం పేరుతో చీలికలు సృష్టిస్తున్నారు, తగాదాలు పెట్టిస్తున్నారు, ఘర్షణలు పెట్టిస్తున్నారు, యూనియన్ని చీలుస్తున్నారు. ఐక్యం కాకుండా ఆ రకంగా అనైక్యం చేసి మనం దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మనం కూడా వట్టి జీతాలు వచ్చాలే కాదు, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలి. ఈ రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం ఉంది, లౌకికవాదం ఉంది, సామాజిక న్యాయం ఉంది, సమైక్యవాదం ఉంది, ఈ మంచి విషయాలన్నీ ఉన్నాయి. ఈ మంచి విషయాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ రాజ్యాంగంలోని మంచి విషయాలను రక్షించుకుంటేనే మనకు.
కార్మిక హక్కులు కూడా.